శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు పూయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. March ఇరవై ఐదు ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతుందో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి ఈరోజు ఇంటి వ్యవహారాలు మిమ్మల్ని ఆతృతకు గురిచేస్తాయి. చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి మీకు ఈరోజు చాలా బాగా కలిసి వస్తుంది. మీ కుటుంబం కోసం కష్టపడి పనిచేయండి. మీ చర్యలని దురస్త కాదు, ప్రేమ సానుకూల దృక్పథంతో నడవాలి. గతకాలపు సంతోషదాయకమైనటువంటి జ్ఞాపకాలు మిమ్మల్ని బిజీగా ఉంచుతాయి. వృత్తిపరంగా బాధ్యతలు పెరిగే సూచనలు ఉన్నాయి. ఈరోజు విద్యార్థులు వారి యొక్క సమయాన్ని ప్రేమ కొరకు వినియోగిస్తారు. దీనివల్ల చాలా సమయం వృధా అవుతుంది. మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మరోసారి ప్రేమలో పడతారు. ఎందుకంటే ఆమె లేదా అతను అందుకు పూర్తి అర్హులు. శుభ ఆరోగ్య ప్రయత్నాల కోసం గంగాజలాన్ని ఉపయోగించండి. వృషభ రాశి జాతకులు. వృషభ రాశి జాతకులకు మీరు యోగాతో ధ్యానంతో రోజుని ప్రారంభించండి. ఇది మీకు బాగా అనుకూలిస్తుంది మరియు మీ యొక్క శక్తిని రోజంతా ఉండేలాగా చేస్తుంది. కొన్ని ముఖ్యమైన పథకాలు అమలు జరిగి మీరు తాజాగా ఆర్థిక లాభాలు చేకూరుస్తాయి. గృహస్థ జీవితం ప్రశాంతంగాను కొన్ని ముఖ్యమైనటువంటి పథకాలు అమలు అమలు జరిగి మీకు తాజాగా ఆర్థిక లాభాలు చేకూరుస్తాయి. గృహస్థ జీవితం ప్రశాంతంగాను ప్రశాంతంగాను ఉంటుంది. మీ ప్రియమైన వ్యక్తి అంగీకారం అడుగుతారు. ఆ కమిట్మెంట్ వాగ్దానం నిలబెట్టుకోవడం చాలా కష్టం. చేయకండి. పనులు జరిగే వరకు కూడా వేచి ఉండడం మానండి. మీరు ఏ అవకాశాలు కొత్త వాటిని వెతికి ఆదుకోండి. ఈ యాంత్రిక జీవితంలో మీకు మీ కొరకు సమయం దొరకడం కష్టం అవుతుంది. కానీ అదృష్టం కొద్దీ మీకు ఈరోజు అవసరం దొరుకుతుంది. పనులు అన్ని విషయంలో ఈరోజు సానుకూల మార్పులు కనిపిస్తాయి. రోజంతా మీ మూడ్ చాలా బాగా ఉంటుంది. ఏదైనా మత సంస్థ వద్ద సహాయం మరియు సేవ అందించడం వాణిజ్య వృద్ధి మరియు వృత్తిలో సహాయం చేస్తుంది. ఇంటిలో పరిస్థితులు అంత సంతోషకరంగా మరియు నిదానంగా ఉండేలాగా కనిపించడం లేదు. కొంతమందికి కొత్త రొమాన్సులు తప్పవు. మీ జీవితంలోని ప్రేమ వెల్లివిరుస్తుంది. ఇతరుల సహాయం లేకుండానే ముఖ్యమైన పనులు చేయగలవని భావిస్తే మీరు తీవ్రమైన తప్పు చేస్తున్నట్లే. మీ వస్తువుల గురించి జాగ్రత్తగా ఉండకపోతే అవి పోవటం కానీ దొంగతనం కానీ జరగవచ్చు. Women are from Venus, men are from Mars. కానీ వీనస్ మార్స్ పరస్పరం కలిగి ఒకరిలో ఒకరు కలిసిపోయే రోజుది. దుర్గా సప్తశతి పఠనము కుటుంబ జీవితానికి ఆనందాన్ని తీసుకొస్తుంది.
మిథున రాశివారు. మిథున రాశి వారికి మీ యొక్క సౌమ్య ప్రవర్తన మెప్పు పొందుతుంది. చాలామంది మాటలతోనే పొగుడుతారు. వ్యాపార అభివృద్ధి కొరకు మీరు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. మీ దగ్గర వారి నుంచి ఆర్థిక సహాయం కూడా అందుతుంది. మీ యొక్క కుటుంబం కోసం కష్టపడి పనిచేయండి. మీ చర్యలన్నీ దురాశతో కాకుండా ప్రేమ, సానుకూల దృక్పథంతో చేయాల్సి ఉంటుంది. ఈరోజు మీ ప్రేమ జీవితం రంగులమయంగా ఉంటుంది. అయినప్పటికీ రాత్రి సమయంలో మీరు మీ ప్రియమైన వారితో వాగ్విధానానికి దిగుతారు. వ్యాపార రీత్యా చేసిన ప్రయాణం మంచి ఫలితాలను ఇవ్వటం కా వలన వ్యాపారవేత్తలకు ఎంతో మంచి రోజు. వ్యక్తిగత సమయం ఎంత ముఖ్యమో తెలుసుకుంటారు. చాలా ఫ్రీ సమయమో దొరుకుతుంది. మీరు ఆడుకోవడానికి లేదా జిమ్కి వెళ్తారు. ఈరోజు పని విషయంలో మీ బాస్ మిమ్మల్ని ప్రశంసిస్తారు. మీ ప్రేమ జీవితానికి తీపిని జోడించడానికి గోధుమ రంగు కుక్కలకు రొట్టెలను ఇవ్వండి. కర్కాటక రాశివారు అదృష్టం పైన ఆధారపడకండి. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోండి. అదృష్ట దేవత బద్ధకం గల దేవత. తనకు తానుగా ఆవిడ ఎప్పటికీ మీ దగ్గరకు రాదు. మీ బరువును తగ్గించుకోవడానికి అది అత్యవసరమైన సమయము. మీ ఆరోగ్యాన్ని తిరిగి పొందడానికి వ్యాయామాలు మొదలుపెట్టండి. జీవితంలోని చీకటి రోజుల్లో ధనము కూడా చాలా వరకు ఉపయోగపడుతుంది. కావున మీరు ఈ రోజు నుంచి డబ్బును ఆదా చేసి ఇబ్బందుల నుంచి తప్పించుకోండి. మీ స్నేహితుల ద్వారా ముఖ్యమైన ఒప్పందాలు చేసుకుంటారు. సాయంత్రం కోసం గాను సాయంత్రం కోసం గాను ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి. ఆ విధంగా దానికి వీలైనంత రొమాంటిక్గా చేయడానికి ప్రయత్నించండి. పనులు జరిగే వరకు వేచి ఉండండి. వేచి ఉండడం మానేకండి. మీరు మీరే అవకాశాలను కొత్త వాటిని వెతికి అందుకోండి. మీరు అనవసర వాగ్విదాలకు సమయం వృధా చేస్తారు. రోజు చివరిలో ఇది మీ యొక్క విచారానికి కారణమవుతుంది. మిమ్మల్ని ఎంతో ఆనందంగా ఉంచేందుకు మీ భాగస్వామి ఈరోజు ఎన్నెన్నో ప్రయత్నిస్తారు. నల్ల తెల్లని నువ్వుల విత్తనాలు మరియు ఏదైనా మత ప్రదేశంలో ఏడు రకాల ధాన్యాలు ఇవ్వండి. ఈ పరిహారం చేయటం ఆర్థిక జీవితాన్ని బలపరుస్తుంది. సింహరాశి వారు మిత్రులతో గడిపే సాయంత్రాలు గడపటము ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. కానీ అతిగా తినటము మీకు మరుసటి రోజు ఉదయాన్ని అప్సెట్ చేస్తుంది. వివాహమైన వారు వారి యొక్క సంతానము చదువు కొరకు డబ్బును వెచ్చించవలసి ఉంటుంది. మీ కుటుంబం సభ్యులతో విభేదాలకు తొలగించుకోవడం ద్వారా మీరు మీ లక్ష్యాలను చేరుకుంటారు. ప్రేమిక జీవితం కొంత కష్టతరం కావచ్చు. పనిలో మీకు ప్రశంసలు అందుతాయి. ఇతరులు ఉపకరించడంలో మీ సమయాన్ని, శక్తిని అంకితం చేయండి. అంతేకాని మీకు ఏ విధంగానూ సంబంధించిన వాటిలో జోక్యం మాత్రం చేసుకోకండి. ఎక్కువ ఖర్చులు చేసినందుకు ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీరు గొడవ పడతారు. ఏదైనా మతపరమైన ప్రదేశంలో జెండా అట్టముక్కలు ఇవ్వటం ఆరోగ్యానికి చాలా మంచిది. కన్యా రాశివారు ఈరోజు మీరు అనేక టెన్షన్లు, అభిప్రాయ భేదాలు వస్తాయి. ఇది మిమ్మల్ని చిరాకుపరిచి అసౌకర్యానికి గురిచేస్తాయి. ఈరోజు మీకు ఆర్థిక ప్రయోజనాలు కలిగే సూచనలు ఉన్నాయి. కానీ మీ యొక్క దూకుడు స్వభావం చేత మీరు అనుకూలతను ప్రయోజనాలు పొందలేరు. సన్నిహిత స్నేహితులు, భాగస్వాములు మీకు వ్యతిరేకులై జీవితాన్ని దుర్భరం చేస్తారు. పవిత్రమైన స్వచ్ఛమైన ప్రేమను అనుభవంలోకి తెచ్చుకోండి. మీ సృజనాత్మకత పోయిందని, మీరు నిర్ణయాలు ఏవి తీసుకోలేదని, అది చాలా కష్టమని భావిస్తారు. ఈ రాశిలో ఉన్న వివాహితులు వారి పనులు పూర్తి చేసుకున్న తర్వాత ఖాళీ సమయంలో టీవీ చూడటము, ఫోన్లో కాలక్షేపం చేస్తారు. మీ జీవిత భాగస్వాములు ఎప్పుడు లేనంత అద్భుతంగా ఈరోజు కనిపిస్తారు. తన నుంచి ఈరోజు ఒక మంచి సర్ప్రైజ్ అందుకుంటారు. ఇష్టమైన సంతోషకరమైన కుటుంబానికి మీ ఇంట్లో చెత్తను మరియు పద్ధతి లేకుండా పోగు చేసిన వస్తువులు సేకరించడం మానుకోండి. తులారాశి వారు తులారాశి జాతకులకు ఈరోజు కార్యక్రమాలు ఇండోర్, అవుట్డోర్ అంటే ఇంటి లోపల ఆడేవి, బయట ఆడేవి ఉండాలి. ఈరోజు ఇంటికి సంబంధించిన చిన్న వస్తువులు ఖర్చు చేస్తారు. ఇది యొక్క ఒత్తిడిని తగ్గిస్తుంది. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు కొత్త స్నేహితులు పొందడానికి సహాయపడతాయి. ఈరోజు రొమాంటిక్ భావనలు ఇచ్చిపుచ్చుకోబడతాయి. మీరు ఈరోజు సెలవులపై వెళ్తూ ఉంటే కనుక పర్వాలేదు, వరీ కాకండి. ఎందుకంటే మీరు రాకపోయినా మీ పరోక్షంలో కూడా విషయాలు సజావుగా గడిచిపోతాయి. ఒకవేళ కొత్త కారణం తెలుస్తున్నాయా సమస్య కాదు, ఎందుకంటే మీరు తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరిష్కరిస్తారు. ఈరోజు మీరు మీ ఇంటికి చక్కదిద్దడానికి శుభ్రపరచుకు ప్రణాళిక రూపొందిస్తారు. కానీ మీకు ఈరోజు ఖాళీ సమయం దొరకదు. మీ చుట్టూ ఉన్నవారు చేసే పని వల్ల మీ జీవిత భాగస్వామి ఈరోజు మీరు ఒకసారి పడిపోతారు. ఆర్థిక ప్రయోజనాలకు గోధుమ లేదా ఎర్రటి గోధుమ రంగులో ఉన్న కుక్కకు లేదా జంతువులను పెంచుకోండి. వృశ్చిక రాశివారు. వృశ్చిక రాశి వారికి కొన్ని మానసిక ఒత్తిళ్లు తప్ప ఆరోగ్యం బాగుంటుంది. అనవసర ఖర్చులు పెట్టడం తగ్గినప్పుడే మీ డబ్బు మీకు పనికి వస్తుంది. ఈరోజు మీరు ఈ విషయం బాగా అర్థమవుతుంది. అవసరమైతే మీ స్నేహితులు ఆదుకుంటారు. మీరు ఈ రోజున మీ భాగస్వామి హృదయ స్పందనలతో ఒకటైపోతారు. అవును, మీరు ప్రేమలో పడ్డారనేందుకు అదే గుర్తు. మీ పనిపై శ్రద్ధ పెట్టి భావోద్వేగాల్లోనూ కాకుండా సురక్షిత కలిగి ఉండండి. ఈరోజు మరొక స్టార్ లాగా ప్రవర్తించండి, కానీ మెప్పు పొందగల పనులే చేయండి. మీ జీవిత భాగస్వామితో కలిసి అద్భుతమైన రోజుగా ఈరోజు మిగిలిపోతుంది. గణేష ఆలయం సందర్శించి దేవుని దీవులు తీసుకోండి. మీ వృత్తిలో అడ్డంకులు తొలగిపోయే అవకాశాలను పెంచుతుంది. ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి గ్రహచాల రీత్యా అనారోగ్యం నుంచి మీరు కోలుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఆటల పోటీల్లో పాల్గొనడానికి ఇది వీలు కల్పిస్తుంది. ఇంతకు ముందు మీ దగ్గర ఉన్న వాటిని వాడి అప్పుడు ఏమైనా కొనండి. ఇంటి విషయాలకు అనుకూలమైన రోజు, పూర్తి కాకుండా మిగిలిపోయిన పూర్తి చేయని అనుకూలమైన రోజు. అకస్మాత్తుగా అందే ఒక సందేశం మీకు అందమైన కలను తెస్తుంది. సీనియర్ సపోర్టు మెచ్చుకోలు అవుతుంది. ఇది నైతిక బలాన్ని, నమ్మకాన్ని పెంచుతాయి. ఈరోజు మీరు సమయాన్ని మంచిగా సద్వినియోగం చేసుకుంటారు చేసుకోండి. మీ పాత మిత్రులను కలుసుకునేందుకు కూడా ప్రయత్నించండి. మీ జీవిత భాగస్వామి ఎప్పుడు లేనంత అద్భుతంగా ఈరోజు కనిపిస్తారు. దాని నుంచి ఈరోజు ఒక చక్కని సర్ప్రైజ్ అందుకుంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపెంచే మెరుగుపరిచేందుకు ఆవులకు బెల్లం తినిపించండి. మకర రాశివారు. మకర రాశి వారికి మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి వెనుకాడకండి. ఆత్మవిశ్వాసం లోపల మిమ్మల్ని ఆక్రమించకుండా మీరు అంగీకరిస్తుంది. మీ మనస్సమ్యలు మీ సమస్యలు మరింత జటిలం చేస్తుంది. మీ అభివృద్ధికి కూడా ఆటంకం కాగలదు. మరలా ఆత్మవిశ్వాసం పొందడానికి మరొకసారి వ్యక్తపరచండి. సమస్య పరిష్కరించడం కోసం గాను హాయిగా మనస్ఫూర్తిగా నవ్వండి. తెలివిగా మదుపు చేయండి. కుటుంబ బాధ్యతలు మీ మనసుకు ఆందోళన పెంచేలాగా ఉన్నాయి. ప్రేమ సానుకూల పవనాలు వీస్తుంది. పనిలో అన్ని విషయాలు ఈరోజు సానుకూలంగా కనిపిస్తున్నాయి. రోజంతా మీ ఊరు చాలా బాగుంటుంది. ఒక రంధ్రంతో ఉన్న కాంస్య నాణెం కుటుంబ ఆనందాన్ని పెంచడానికి నీటిలో విసిరివేయండి. కుంభరాశి వారు సృజనాత్మకత కలిగిన అలవాట్లు మీకు విశ్రాంతి ఇస్తాయి. ఈరోజు కొంతమంది వ్యాపారవేత్తలు వారి ప్రాణ స్నేహితుని సహాయం వల్ల ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఈ ధనం వల్ల మీరు అనేక సమస్యల నుంచి బయటపడతారు. సోషల్ ఫంక్షన్లకు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. అవి మిమ్మల్ని బాగా పరపతి గల వ్యక్తులకు దగ్గర చేస్తాయి. జీవితంలో నిజమైన ప్రేమను మిస్ అయిపోతారు. విచారించకండి, ప్రతిదీ మార్పుకు గురి అవుతుంది. అలాగే మీ ప్రేమ జీవితం కూడా భాగస్వామి ప్రాజెక్టుల సానుకూల ఫలితాల కంటే వ్యతిరేక ఫలితాలను మరింతగా సృష్టిస్తాయి. ప్రత్యేకించి ఎవరినైనా మిమ్మల్ని అలసుగా తీసుకోనందుకు మీపైన మీరే కోపంగా ఉంటారు. సెమినార్లు, ఎగ్జిబిషన్ల వల్ల మీరు కొత్త విషయాలు తెలుసుకుంటారు. కాంటాక్ట్లు పెరుగుతాయి. మీ తాలూకు ఈరోజు ప్లాన్లు మీ జీవిత భాగస్వామి అర్జెంట్ పని ఉండటం వల్ల డిస్టర్బ్ అవుతుంది. కానీ అది మంచికి జరిగిందని చివరికి గ్రహిస్తారు. వంట కోసం డక్కావుల ఉపయోగం వృత్తిపర జీవితం కోసం మంచిది.
మీనరాశి వారు. మీనరాశి జాతకులకు మీకు మీరే మరింత ఆశావాద దృక్పథం వైపు మోటివేట్ చేసుకుంటారు. అది మీలో విశ్వాసాన్ని, సరళతను పెంచుతుంది. కానీ ఇదే సమయంలో మీలో వ్యతిరేక భావోద్వేగాలైన భయం, అసహ్యత, ఈర్ష్య, పగ, ద్వేషం వంటి వాటిని విసర్జించాలి, సిద్ధపరచాలి. అనుకోని బిల్లులు ఖర్చులు పెంచుతాయి. పిల్లలు తమ విజయాలతో మిమ్మల్ని గర్వపడేలాగా, తలెత్తుకునేలాగా చేస్తారు. మీ ప్రియమైన వ్యక్తి మీకు బోలెడు సంతోషాన్ని తెచ్చిపెడతారు. కనుక మీ ఎనర్జీ స్థాయి చాలా ఎక్కువ. మీ ఆఫీస్లో మీ శత్రువులే మీరు చేసే ఒక మంచి పని వల్ల ఈరోజు మిత్రులుగా మారుతారు. రోజువారీ స్నానం చేయటము, పరిశుభ్రంగా ఉండటం వల్ల ఆర్థిక జీవితం బలంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.